ఏంటి? ఏం లేదు శంకర్ గారు, నా చేతికి గోరింటాకు పండిందో లేదో చూడాలని అనుకుంటున్నారు అంతే, మరేం లేదు. అవునా? అయితే మీరే చెప్పండి అనే విధంగా అంటూ చేతులు చూపించగానే అప్పుడు వెంటనే చూసారా, అక్కి పాపది మీకంటే ఎంతో ఎర్రగా పండింది. ఇంకా విషయం ఏంటంటే అసలు ఇన్నాళ్ళు నువ్వు రవి మీద పెంచుకున్న ప్రేమే గొప్పది అని నేను అనుకున్నాను, కానీ నీకంటే ఎక్కువ ప్రేమని రవిలో దాచుకున్నాడని ఇదిగో ఇప్పుడే తెలిసింది అని ఈ విధంగా శంకర్ అనగానే అప్పుడు వెంటనే అలానే చూస్తూ ఉండిపోతుంది అక్కి. అంతలో యాదగిరి మాత్రం అవును అందరూ ఉన్నారు, కానీ గౌరీ గారు కనిపించట్లేదు, రూమ్లో ఉన్నారేమో గౌరీ గారు, మరి వెళ్ళండి సార్, గోరింటాకు ఎలా పండిందో లేదో చూడరా సార్ అని యాదగిరి అనగానే అదొకటి ఉందా బాబాయ్, వస్తుందిలే తీరిగ్గా, వెళ్ళండి సార్, మీరెంతో ప్రేమగా పెట్టినప్పుడు పండిందో లేదో చూడాలి కదా అని అంటూ ఉంటే ఏమో పండకుండా రూమ్లో ఉందేమో, అలా ఎందుకు అంటున్నారు సార్, ఒకసారి వెళ్ళి చూడండి అని అనగానే ఇక వెంటనే గౌరీ రూమ్ వైపు శంకర్ వెళ్తూ ఉంటాడు. ఏమైంది ఈ గౌరీ గారికి, అసలు రూమ్ నుండి బయటికి రావట్లేదు, కొంపతీసి పాపం గోరింటాకు పండగ బాధపడిపోతూ రూమ్లోనే ఉందేమో, గౌరీ గారు గౌరీ గారు డోర్ తీయండి అనే విధంగా అంటూ వెంటనే ఆర్య అలా డోర్ కొట్టగానే అదే సమయానికి ఒక్కసారిగా తలుపులు తెరుస్తుంది. ఏమైంది గౌరీ గారు, ఎంత పండకుంటే మాత్రం అలా రూమ్ నుండి బయటికి రాకుండా ఉంటారా? ఏదోలే పండలేదు కదా, పండలేదని ఏదో కాస్త బాధపడి ఊరుకోవాలి, కానీ అలా మనసులో పెట్టుకుని రూమ్లోనే ఉంటే ఎలా చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే చేతులు చూపించగానే ఎర్రగా పండిన చేతులను చూసి, చూసారా నేను పెట్టగానే మీ చేతికే అందం వచ్చింది అనే విధంగా శంకర్ అంటూ ఉంటాడు. మరి నా భర్త ఎంతో ప్రేమగా పెడితే గోరింటాకు పండదా ఏంటి, ఖచ్చితంగా పండుతుంది కదా అని అను అంటూ ఉంటే ఏంటో మీరు భర్త అంటున్నారు ఏంటో అనే విధంగా అంటూ అలా బయటికి రాగానే చూసారా మీ అందరికంటే గౌరీ గారిదే గోరింటాకు బాగా పండింది అని అంటూ ఉంటే మరి వీళ్ళందరికంటే ప్రేమ మీది శాశ్వతం కదా అని యాదగిరి అనగానే ఏంటి అనే విధంగా అంటూ ఇక అలానే షాకింగ్గా ఆర్య చూస్తూ ఉంటే అంటే ప్రేమ గొప్పది కదా అని అంటున్నాను సార్ అంతే మరేం లేదో అనే విధంగా అనగానే ఇక అలానే చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా.
ఏంటి నాన్న నువ్వు ఇంకా సేపు అయితే శంకర్ గారికి తెలుసుండేది, ఏదో మర్చిపోయి అనేసనరా అనే విధంగా అంటూ ఉంటే మరోవైపు హాల్లో అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో అదే సమయానికి రాకేష్ చూస్తాడు కోపంతో. చూసావా రాకేషు ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉన్నారో, చూస్తున్నా అన్నీ చూస్తున్నాను, ఇక వాళ్ళను ఇంటి నుండి బయటికి పంపించే సమయం ఆసన్నమైంది అని అనగానే అప్పుడు వెంటనే ఏం చేయబోతున్నావు రాకేషు, చూస్తూ ఉండు అనే విధంగా అంటూ లగేజ్ బ్యాగులన్నీ కూడా క్రిందకి వేయగానే ఇక షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీరు చేసే ఏ పనులైనా బయటుండి చేయొచ్చు, మీరు నాకు నచ్చలేదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు, అయినా నువ్వెవరు చెప్పడానికి, మా అక్కి పాప ఉంది కదా అని యాదగిరి అంటూ ఉంటే నేను చెప్తున్నాను, లేదంటే ఈ ఎంగేజ్మెంట్ అయిపోయింది, కానీ ఈ పెళ్ళిని నేను క్యాన్సిల్ చేసి నా చెల్లెని నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను అని రాకేష్ చెప్పగానే అప్పుడు వెంటనే అక్కి పాప అక్కి పాప అని పిలవగానే ఏంటి రాకేష్ ఏం మాట్లాడుతున్నావు? అవును వీళ్ళు ఇక్కడ పని చేయడానికి వీల్లేదు, బయటుండి చేసుకోమను, ఇక్కడ చేయకూడదు. అయినా నువ్వెవరు చెప్పడానికి, నేను చెప్పాలి, వాళ్ళు తీసేయడం తీసేయకపోవటం అది నా ఇష్టం, అయితే నేను నా చెల్లెల్ని తీసుకుని వెళ్ళిపోతాను. వద్దు రాకేష్ నువ్వు అలా మాట్లాడకు, మేమే ఈ ఇంటి నుండి వెళ్తాము. ఏంటి నాన్న అలా అంటున్నారేంటి, మీరు ఇక్కడే ఉండాలి, ఇక్కడ నుండి మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అక్కి అంటూ ఉంటే నువ్వు ఉండమ్మా రాకేష్, నువ్వు అలాంటి నిర్ణయం తీసుకోకు, నువ్వు ఇంట్లో ఉండటం ముఖ్యం, అలాగే మాయ కూడా ఉండాలి, కావాలంటే మేమే వెళ్ళిపోతాం, కానీ నువ్వు అలాంటి నిర్ణయం తీసుకుని బాధ పెట్టకో అని శంకర్ అంటూ ఉంటాడు. ఏంటి గౌరీ గారు ఇంకా ఏం చేస్తున్నారు, పదండి వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి అందరూ కూడా ఎంతో బాధపడిపోతూ వెళ్తూ ఉంటారు. పదరా అన్నయ్య పద అనే విధంగా అంటూ ఇక చాలా బాధపడిపోతూ అలా వెళ్తూ ఉండగా ఇక అప్పుడే ఆగండి అని విధంగా అంటూ అభయ్ వస్తాడు. ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరందరూ ఇక్కడే ఉండాలి. అయితే మీరందరూ ఇక్కడే ఉండండి, నేనే వెళ్ళిపోతాను. వద్దభయ్ అలా మాట్లాడకు, మాయ ఈ ఇంట్లో ఉండటం ముఖ్యం, మేమెక్కడున్నా సరే మీ పెళ్ళి పెద్దగా ఉండి మీ పెళ్ళి చేసే బాధ్యత మాది అని ఈ విధంగా అంటూ వెళ్తూ ఉండగా ఆగండి అనే విధంగా మాయ పిలవగానే అందరూ వెనుతిరిగి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే మాయ క్రిందికి దిగి ఎక్కడికి వెళ్తున్నారు శంకర్ గారు, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, మీరు ఈ ఇంట్లోనే ఉండాలి. అది కాదమ్మా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అయినా ఈ ఇంటి కోడలని మీరే అంటూ ఉంటారు కదా, ఆ హక్కుతోనే నేను చెప్తున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, మీరు ఈ ఇంట్లోనే అందరూ కలిసి ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. నన్ను మీరు గౌరవించి ఇక్కడే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ ఇంటి కోడలిగా నా అత్తింటి గురించి ఆలోచించే నేను మాట్లాడుతున్నాను.
అది కాదు మాయా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకేం అర్థమవుతుందా? అన్నయ్య నువ్వు ఊరుకుంటావా? ఎందుకన్నయ్య నా అత్తింటి వాళ్ళ మధ్య నువ్వు ఇలా జోక్యం చేసుకోవటం కరెక్ట్ కాదు. ఇది నా అత్తగారి ఇష్యూ, నేనున్నాను, నా వాళ్ళున్నారు, కానీ నువ్వు ఇలాంటి ఇష్యూస్ చేయడం నాకు ఇష్టం లేదు. శంకర్ గారు మీరు ఉండండి, అందరు ఇక్కడే ఉండాలి. నువ్వు చెప్పక మేము ఎక్కడికి పోతాం? ఇక్కడే ఉంటాం, ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం. సరే శంకర్ గారు అని అనగానే ఇక లోపలికి వెళ్ళండి అని అనగానే అక్కడ నుండి అందరూ వెళ్తూ ఉంటారు. ఏంటి ఓనరు ఏం చూస్తున్నావు? నా లగేజ్ బ్యాగ్ను పైన పెట్టు, నేను వస్తాను అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే,
చాలా thank you మాయా, నీ వల్లే అందరూ ఉన్నారు, అందరూ ఉంటారు, నీ సంతోషమే నాకు కావాలి కదా. సరే శంకర్ గారితో మాట్లాడుతూ ఉంటూ నేను ఇప్పుడే వస్తాను అని అంటూ
వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఇదేంటి మాయ మారిపోయిందా లేదంటే యాక్టింగ్ చేస్తుందా? నాకేం అర్థం కావట్లేదు. వెళ్ళే వాళ్ళను అలా ఎలా ఆపింది? అదే నాకు కూడా అర్థం కావట్లేదు రాకేషు. కొంపతీసి నిజంగానే మారిపోయినట్టున్నారు, మారిపోయినట్టుంది. అంతలో మాయ వస్తుంది. ఏంటి మాయ నువ్వు మారిపోయావా లేదంటే నిజంగానే మాట్లాడావా? అన్నయ్య ఎందుకన్నయ్య మనం ఇంత బద్ద శత్రువులమని తెలిసినా కూడా నిన్ను ఈ ఇంట్లో పెట్టుకొని నువ్వే అన్ని కార్యక్రమాలు చేసేలా వాళ్ళు ఇక్కడ నిన్ను ఉంచారు. నా అన్నయ్య అయినా అంతలా ఆలోచించరేమో, కానీ శంకర్ గారు మాత్రం అంతలా ఆలోచిస్తున్నారు. వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అంటే నువ్వు మారిపోతున్నావా? నువ్వు నిజంగానే అభయ్ని పెళ్లి చేసుకుంటావా? ఇప్పుడు ఆ టాపిక్ గురించి పక్కకు పెట్టు. అభయ్ చాలా మంచివాడు. అభయ్ వాళ్ళ నాన్న పెళ్లి పెద్దగా మరీ చేస్తున్నందుకు అభయ్ సంతోషపడుతున్నాడు. మీరు ఎలాంటి ఇష్యూస్ చేయకూడదనే నేను చెప్పడానికి వచ్చాను. అంటే ఏంటి మాయా నువ్వు మారిపోయావా? మారిపోయానన్నయ్య, ఈ ఇంట్లో ఉండాలని అనుకుంటున్నాను అని అనగానే రాకేష్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.
మనల్ని మాయ ఆపగానే పాపం ఆ శంకర్ మొహాల్లో చూడాలి, ఇదేంటి ఇలా జరిగిందని అనుకుంది. అవును సార్, మీరెంతటి వారినైనా మార్చేస్తారు బాబాయ్, నాదేముంది,
ప్రేమించే మనసుంటే చాలు బాబాయ్, ఎవరినైనా సరే ఇట్టే పగలను తొలగిచ్చేస్తుంది అనే విధంగా ఆర్య చెప్తూ ఉంటే యాదగిరి అలానే చూస్తూ ఉండిపోతాడు.